మీ మీ కుర్చీల్లో ఆసీనులు కావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మనమందరం కూడా నిశ్శబ్దంగా మరి అతిథులు
సోదరుడు కైపు వెంకటకృష్ణారెడ్డి గారు, అలా మాకు స్ఫూర్తినిచ్చేటువంటి మాజీ మిలిటరీ మ్యాన్ శ్రీ పాలపర్తి జయవెంకటరాజు గారి కుమారుడు పాలపర్తి విజయేశ్వరరాజు గారు, ఎన్ఎస్యుఐ రాష్ట్ర నాయకులు చందు గారు, మరి దళిత ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించినటువంటి సోదరులు బహుజన్ విజేంద్ర బహు గతంలో ఎన్నడూ లేని విధంగా అందరి సహకారంతో, జిల్లాలో ఉన్నటువంటి పార్టీ నాయకులందరి సహకారంతో ఈరోజు సిమి క్రిస్మస్ వేడుకల్ని మరి ఘనంగా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మా అందరికీ స్ఫూర్తి ప్రదాత అన్న శ్రీపతి prakasham గారు, అలాగే ఈ జిల్లా పూర్వాధ్యక్షులు నా మిత్రుడు ఏపీసీసీ జనరల్ సెక్రటరీ ఈదా సుధాకర్ రెడ్డి గారు, ఉద్దండి మల్లికార్జున గారు, ఇంకా మా అన్న అధికార ప్రతినిధి ప్రసన్నరాజు గారు, యువజన నాయకుడు దిగ్వేన్, ప్రపంచానికి మానవాళికి వెలుగునిచ్చినటువంటి మనందరి కోసం సిలువునెక్కి శాంతిని కాపాడటం కోసం, ప్రేమని పంచటం కోసం మరి సిలువునెక్కినటువంటి ఆ మహనీయుడు, కరుణామయుడు, శాంతి దూత యేసు ప్రభు గారి క్రిస్మస్ పండుగని మనం పురస్కరించుకొని ముందస్తుగా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున సిమి క్రిస్మస్ వేడుకల్ని ఇక్కడ నిర్వహించుకుంటా ఉన్నాం. ఆయన యొక్క సేవా నిరతని, ఆయన యొక్క కరుణ రసాన్ని ఈ యొక్క జనావళి కోసం ఆయన ఏ విధంగా అయితే ఇబ్బందులు పడ్డారో, ఎవరిని దూషించకుండా, ద్వేషించకుండా మానవాళి సుఖ సంతోషాలతో ఉండాలని, రాగద్వేషాలకు అతీతంగా ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో మానవులంతా ఒక్కటైనటువంటి యొక్క భావనతోటి ఆ రోజు కరుణామయుడు యేసు ప్రభు ఏ విధంగా మరి ఆయన ఈ సమాజానికి, ఈ మానవాళికి సేవ చేశారో ఆయన్ని ఆదర్శంగా తీసుకొని, ఎందుకంటే నాకు చిన్నప్పుడు నాకు బాగా గుర్తు కరుణామయుడు సినిమా. మా అమ్మ నన్ను చిన్న నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ ఆ సినిమాకి తీసుకెళ్ళింది. కరుణామయుడు సినిమా చూసినప్పుడు అందరూ ఏడుస్తూ ఉన్నారు, సినిమా హాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా. ఇది దాదాపు నలభై సంవత్సరాల క్రింద మాట. ఇది మా అమ్మ సినిమా తీసుకెళ్ళినటువంటి ఆ సందర్భంలో అందరూ కూడా యేసు ప్రభు గారికి ఆయన సిలువ వేసి ఆయన్ని రోడ్డమ్మటి మరి ఈడ్చుకుంటూ తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో నా కూడా నా కోసం ఏడవకండి బిడ్డలారా, మీకోసం మీ బిడ్డల కోసం ఏడవండి అనేటువంటి ఒక మంచి సందేశాన్ని ఇచ్చి ఈ సమాజాన్ని జాగృతం చేసినటువంటి కరుణామయుడు మనందరి జీవితాల్లో వెలుగు నింపాలని, ఆయన కోసం మనందరం ప్రార్థించాలని ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా, సెమీ క్రిస్మస్ సందర్భంగా, అలాగే నూతన సంవత్సర సందర్భంగా మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు, శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేస్తూ పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు. ఈ కార్యక్రమాన్ని తెలిసినటువంటి మరి విద్యార్థి నాయకులకు, పార్టీ పెద్దలకు.
తెలియజేస్తూ ఉన్నాము. ఈ యొక్క దినమున నా ప్రభు విధముగా ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈ విధముగా నీ యొక్క జన్మదిన వేడుకలకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని నా ప్రభు ముందుగా జరిపించుకోవడానికి మీరు ఇచ్చినటువంటి ధన్యకరమైన సమయాన్ని బట్టి నీకు స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం దేవా సకల మానవాళి రక్షణార్థమై నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడుగా వచ్చిన ప్రభువా నీకు స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ జరుగుతున్న కార్యక్రమంలో మీరు తోడుగా ఉండండి. మీ రక్షణ ఆనందము నా ప్రభా సమస్త జనులకు ప్రచురించాలనే ఉద్దేశంతో వచ్చి ఉన్నారు కాబట్టి చేరవచ్చిన ప్రతి ఒక్కరి జీవితాలలో ఆనందమును నిత్య సంతోషమును కలుగునట్లుగా మీరే సహాయము చేయమని అడుగుచూ ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో దేవా నాయకత్వం వహిస్తున్నటువంటి నీకు బిడ్డలను ప్రతి ఒక్కరు మీరు ఆశీర్వదించండి, దీవించండి. ఈ కార్యక్రమం మీ నామాన్ని మహిమకరముగాను, దేవా సాతానికి అపజయకరముగాను ఈ యొక్క కార్యక్రమం చేస్తున్న అనేకుల యొక్క జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చి సకల మహిమ ఘనత ప్రభావాలు పొందము.
రండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. సర్వేశ్వరుండు నరరూపమెత్తి కన్యకు పుట్టినేడు వేంచేసెన్. మానవ జన్మమెత్తిన శ్రీ యేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము. ఓ దూతలారా, ఉత్సహించి పాడి రక్షకుండైన యేసును స్తుతించుడి. పరాత్పరుండా నీకు స్తోత్రమంచు, నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో.
Happy Christmas, happy Christmas, happy.
Happy happy Christmas, happy happy Christmas. Mahesh, happy happy Christmas, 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 happy happy Christmas.
కార్యకర్తలు, అలాగే నా ముందున్నటువంటి ప్రెస్ మిత్రులందరికీ కూడా ముందుగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షల్ని తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, మరి క్రిస్మస్ క్రీస్తు జననం గురించి, మరి ఆయన పుట్టుక ఎందుకు రావాల్సి వచ్చింది భూమి మీదకి అనేదాన్ని వివరాలన్నింటినీ కూడా పెద్దలందరూ కూడా వివరించడం జరిగింది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రపంచవ్యాప్తంగా కూడా, అంటే నేను దేశవ్యాప్తంగా చెప్పట్లా, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, ఆనందంగా ఉండాలి, అందరూ కూడా సమానంగా జీవించాలనేటువంటి ఒకే ఒక ఆశయంతో పోరాడేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గొప్పవాడు ఎప్పుడు కూడా వాడికి ఎటువంటి అవసరం ఉండదు, ఎటువంటి బాధ ఉండదు, కష్టం తెలియదు. మరి మధ్యతరగతి పేదలు అట్టడుగు వర్గాల వారికే కష్టాలు కానీ సమస్యలు కానీ ఆర్థికపరమైనటువంటి అంశాలు ఇవన్నీ కూడా ఉంటాయి. మరి వాటన్నిటి గురించి ఆలోచించి ప్రజలకు ఏం కావాలి, ప్రజలు ఉండటానికి ఇల్లు కావాలి, తినడానికి ఇల్లు తిండి కావాలి, కట్టుకోవడానికి బట్ట కావాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో పనిచేసినటువంటి పార్టీ భారతదేశంలో ఒక కాంగ్రెస్ పార్టీని అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు ఆనాడు నెహ్రూ గారి దగ్గర నుంచి ఈ రోజు రాహుల్ గాంధీ వరకు కూడా ప్రేమతోటి, శాంతితోటి ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ప్రజలందరూ కూడా కలిసి ఉండాలి, సుఖ సంతోషాలతోటి, సమానత్వ భావంతో, ప్రేమతోటి మరి దేశ ప్రజలందరూ కలిసి ఉండాలనేటువంటి ఏకైక భావనతోటి రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మరి ప్రేమయాత్ర చేసినటువంటి ఆలోచన సంగతిని కూడా మీరందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.